అయ్యప్ప 18 మెట్లు వెనుక ఉన్న శక్తివంతమైన కారణం. పడి పూజ అంటే ఏమిటి? ఇలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. అయ్యప్ప పడి పూజ అంటే అయ్యప్ప స్వామికి ముఖ్యంగా మాలా ధారణ చేసిన భక్తులు చేసే ఒక ప్రత్యేక పూజ. ఇందులో అయ్యప్ప స్వామికి నైవేద్యం పెట్టి అభిషేకం చేసి మాలా ధారణ సమయంలో పాటించే నియమాలను అనుసరించి భక్తితో స్వామిని ఆరాధిస్తారు. అయ్యప్ప దీక్షలో పడి పూజ పద్ధతులు ప్రధానంగా 3 రకాలుగా ఉంటాయి. మొదటిది కేరళ సాంప్రదాయంలో నంబుద్రీలు చేసే పద్ధతి. ఈ పద్ధతి ఎక్కువగా భజన సంప్రదాయంలో పడి పూజ చేసే సందర్భంలో కనబడుతుంది. వీరు మొదటి నుంచి ఈ ఆరాధనలో మర్మాలను కేరళ తంత్ర శాస్త్రంలో నేర్చుకుని అవలంబిస్తారు. ఈ పూజ విధానంలో మొదట గణేష్ ఆరాధన, తదుపరి శంఖ ఆరాధన, గణపతి సుబ్రహ్మణ్య అయ్యప్ప పూజలు, కలస ఆరాధన, 18 కలశాలతో పూజ, తదుపరి పడి పూజలో ప్రతి మెట్టుకు స్నాన గంధపుష్ప ధూప దీప నైవేద్యములు సమర్పిస్తారు. ఆ తదనంతరం ప్రధాన దేవత శబరి గిరీశుని పూజ చేస్తారు. వీరు చేసే పూజలో ప్రతిదానికి ముద్ర ప్రధానం. ముద్ర వీరు చేసే పద్ధతి చాలా అందముగా గోచరిస్తుంది. రెండవ పద్ధతిలో వైదికముగా జరిగేది. బ్రాహ్మణ స్వాములను గురువుగా వరించి వారి నుంచి దీక్ష రహస్యాలను తెలుసుకుని వారి చేత పూజ చేయించడం మంత్ర విధానంలో జరుగుతుంది. ఇది వైదిక ప్రక్రియ. మూడవది తామర జనము. సామాన్యంగా 18 సార్లు మాల ధరించి యాత్ర చేసి తదుపరి గురుస్వామిగా మారి వీరి నుంచి శిష్యగలము ఏదో మనిషిని తెలుసుకుని భగవంతుని సన్నిధికి వెళ్ళటము. వీరి పూజ క్రియా విధానము కాని మంత్రభాగం చాలా తక్కువ. ఇది లౌకిక ప్రక్రియ అని అంటారు. అయ్యప్ప సన్నిధానంలో 18 మెట్లు ఉంటాయి. ఇవి కామం, క్రోధం, మోహ, లోభ, మద, మత్సర్యలైన అరిషడ్వర్గాలని ప్రతీతి. మనిషిలోని 18 రకాల చెడు గుణాలు తొలగిపోవడానికి దీక్షలో పడిపూజ నిర్వహిస్తారు. పడిపూజ పూజను మెట్టు పూజ అని అంటారు. అయ్యప్ప పడి పూజ చేయడానికి ముందుగా అయ్యప్ప స్వామికి సంబంధించిన పూజా సామాగ్రి, పండ్లు, పాలు, పూలు వంటివి సిద్ధం చేసుకోవాలి. 18 మెట్లను అయ్యప్ప ప్రతిమ ముందు పెట్టి వాటిని పండ్లు పూలతో అలంకరించి దీపాలు వెలిగించాలి. కర్పూరాలను వెలిగించాలి. తర్వాత గణపతి పూజతో మొదలుపెట్టి ధ్యానం, ఆవాహన, అసహనంతో సహా మిగతా పూజా కార్యక్రమాలను అనుసరించాలి. ఒక్కో మెట్టును ఒక్కో దైవముగా ఆరాధిస్తారు. పడి పూజను ముఖ్యంగా గురుస్వామి ఆధ్వర్యంలో చేస్తారు. పడి పూజను ఇంటి ఆవరణలో లేదా ఆలయంలో నిర్వహించడం విశేషం. ఈ పూజలో గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప విగ్రహాన్ని ప్రతిష్ఠించి అలంకరణలు, అభిషేకాలు చేసి నైవేద్యాలు సమర్పించాలి. అనంతరం మంగళహారతులు సమర్పించాలి.
హరివరాసనం లేదా శ్రీ హరిహరాత్మజష్టకం పఠిస్తారు. అయ్యప్ప పడి పూజ చేయడం వల్ల ఆత్మశుద్ధి, కోరికలు నెరవేరడం, పాపాలు తొలగిపోవడం, మనసు ప్రశాంతంగా ఉండడం. 18 మెట్లు సత్యం, జ్ఞానం, భక్తి వంటి ఆధ్యాత్మిక సూత్రాలను సూచిస్తాయి. వాటిని అధిరోహించడం జ్ఞానోదయం వైపు భక్తుని ఆధ్యాత్మిక పురోగతిని సూచిస్తుంది. అయ్యప్ప స్వామి అనుగ్రహం కలుగుతుంది. భగవంతుని కృపతో భక్తుల కోరిన కోరికలు నెరవేరుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.